శుభం భూయాత్. సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 4 వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర 1వ పాదం. పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. సలహాలు, సాయం ఆశించవద్దు. రావాల్సిన ధనం అందుతుంది. రుణ విముక్తులవుతారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. ఆహ్వానం అందుకుంటారు. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. ముఖ్యులను కలిసిన ఫలితం ఉండదు. పిల్లల కదలికపై దృష్టి సారించండి. పత్రాలు జాగ్రత్త. అనుకున్న విధంగా వ్యవహారాలు చక్కదిద్దుతారు. ప్రముఖుల నుంచి అందిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయమే ఉత్సాహాన్ని ఇస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వాహనాలు, గృహం కొనుగోలు యత్నాలు సానుకూలం. వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో అనుకున్న హోదాలు దక్కించుకుంటారు. వారం ప్రారంభంలో అనారోగ్యం, కుటుంబ సమస్యలు. కలిసొచ్చే రంగులు లేత ఆకుపచ్చ, నలుపు. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం సింహరాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.